హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేషరాశి వారికి మార్చి ముప్పై ఉగాది తర్వాత ఊహించని ఫలితాలు రాబోతున్నాయి. అదృష్ట ద్వారాలు వీరికి తెరుచుకోబోతున్నాయి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులు అందంగా ఉంటారు. వీరికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. వీరు ఎంత కష్టమైన పని అయినా సరే చాలా ఇష్టంగా చేస్తారు. మేషరాశి వారికి ఏలినాటి శన శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. అయినా భయపడకండి. ఒక స్త్రీ వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. అలాగే ఈ మేషరాశి వారి మనస్తత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ మేషరాశి వారు శారీరకంగా మానసికంగా చాలా చురుగ్గా ఉంటారు. వీరు ఏ పని చేసినా అలసిపోరు, ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. ఈ మేషరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరగబోతుంది. వీరి జీవితంలో ఎదురవుతున్న సవాళ్లను ధైర్యంగా వీరు ఎదుర్కోబోతున్నారు. ఈ మేషరాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఈ మేషరాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. కానీ వీరు సహాయం చేసిన వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరు ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మి అందరి చేతిలో వీరు మోసపోతూ ఉంటారు. ఈ మేషరాశి వారికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ మేషరాశి ప్రతి విషయంలో విజయాన్ని సాధించాలని పరితపన పడుతూ ఉంటారు. ఈ మేషరాశి వారికి ఈ మార్చ్ ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో అనేక శుభ ఫలితాలు అనేవి వీరు పొందబోతున్నారు. వీరు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకోబోతున్నారు. మార్చ్ ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో మీకు అన్ని శుభవార్తలే రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. మీకు ఏలినాటి శని ప్రభావం ఉంది, కానీ భయపడకండి.
మీ బాధలు కష్టాలు అన్నీ తొలగిపోయే అవకాశం మీకు రాబోతుంది. ఈ మార్చ్ ముప్పై ముప్పై ఒకటి తర్వాత మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు అనుకోని శుభవార్తలు వినబోతున్నారు. ఈ మేషరాశి వారి జీవితంలోకి మూడో వ్యక్తి వల్ల అనుకోని మార్పులు అనేవి రాబోతున్నాయి. ఈ మేషరాశి వారు మార్చి ముప్పై ఉగాది తర్వాత వీరి జీవితంలో అనేక మార్పులు అనేవి రాబోతున్నాయి. వీరికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. మీకు దైవం యొక్క అనుగ్రహం మీపై ఉండటం వల్ల ప్రతి దాంట్లో మీరు విజయాలను పొందబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. మీ యొక్క బాధలు కష్టాలు అన్నీ తీరిపోతాయి. ఈ మేషరాశి వ్యక్తులు కొత్త వ్యాపారాలు మార్చి ముప్పై ఒకటో తేదీన మొదలు పెడితే దాంట్లో మీరు మంచి అభివృద్ధిని సాధిస్తారు అని మనం చెప్పుకోవచ్చు. మార్చి ముప్పై ఒకటవ తేదీ మీకు బాగా కలిసి వస్తుంది. మీరు అనుకోని విధంగా అభివృద్ధిని సాధించబోతున్నారు. ఏదైనా వ్యాపారాన్ని మీరు మీరు మొదలు పెడితే దాంట్లో మంచి అభివృద్ధిని మీరు కంపల్సరీ పొందుతారు. అనుకూలమైన ఫలితాలు మీకు రాబోతున్నాయి. ఆర్థిక అభివృద్ధి కూడా పెరగబోతుంది. అయితే డబ్బు అనేది మీకు కొంచెం ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారు పై ఆఫీసులతో మెప్పు అనేది పొందబోతున్నారు. అయితే ఈ మార్చ్ ముప్పై ముప్పై ఒకటో తేదీన కొన్ని సమస్యలు వీరికి రాబోతున్నాయి. అంటే భార్యాభర్తల మధ్య కొంచెం గొడవ రాబోతుంది. మూడో వ్యక్తి కారణంగా అపోహాలు అనేవి రాబోతున్నాయి. మీరు ఖచ్చిత ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. ఈ మేషరాశి వారు మార్చి ముప్పై ముప్పై ఒకటి తేదీన విశ్రాంతి లేకుండా పనిచేయబోతున్నారు. అనుకోని పనుల్లో మీకు ఆటంకాలు కొన్ని రాబోతున్నాయి. డబ్బు కూడా ఖర్చు అవ్వబోతున్నాయి. మీకు ఒక వ్యక్తి కారణంగా ఇబ్బందులు రాబోతున్నాయి. అయితే మీకు మీ స్నేహితుడి ద్వారా మీకు కొంచెం సహాయం అనేది రాబోతుంది. మీరు కొన్ని అప్పులు తీర్చబోతున్నారు. ఈ మేషరాశి వారికి శత్రువులు అనేవి పెరగబోతున్నారు. కాబట్టి మీరు శనీశ్వరుని ఆరాధన చేయండి. ప్రతి శనివారం రోజు శనీశ్వరుని ఆరాధించండి. అలాగే ఈ మేషరాశి వారికి పై అధికారులతో మెప్పు పొందబోతున్నారు. ఊహించని లాభాలు కూడా వీరికి రాబోతున్నాయి. వీరికి మంచి రోజులు అనేవి స్టార్ట్ అయ్యాయి. అన్ని అనేక శుభకరమైన మార్పులు రాబోతున్నాయి. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి వివాహం అనేది వివాహం కుదుర్చుకునే అవకాశం ఈ మార్చి ముప్పై ఒకటో తేదీన ఉంది. వివాహం జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మేషరాశి వారి జీవితంలో కష్టాలు తొలగిపోయి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మీరు నక్క తోక తొక్కినట్టే వ్యాపారం పరంగా మంచి అభివృద్ధిని సాధించబోతున్నారు. కొత్త నైపుణ్యాలను మీరు నేర్చుకోబోతున్నారు. ప్రతి దాంట్లో మీరు విజయాలను పొందబోతున్నారు. ఇది నా జాతకమే అనే విధంగా మీ జాతకం మారబోతుంది. మీకు దైవం యొక్క అనుగ్రహం ఉండడం వల్ల మీరు చేపట్టిన ప్రతి పనిలో మీరు విజయాలను అయితే పొందబోతున్నారు. అయితే మీ భాగస్వామి పట్ల మీరు జాగ్రత్త అనేది వహించండి. మీ మధ్య మూడో వ్యక్తి రాబోతున్నారు. వారి వల్ల మీ మధ్య కొంచెం గొడవ అయ్యే అవకాశం ఉంది. మీరు జాగ్రత్త వహించండి. ప్రతి విషయంలో ఆచితూచి అడుగులు వేయండి. మీకు స్నేహితుడి ద్వారా కొంచెం స్వహ సహాయం అనేది అందబోతుంది. అప్పులు అనేవి మీరు ఈ మార్చి ముప్పై ఒకటో తేదీన తీర్చబోతున్నారు. అనుకోని లాభాల వల్ల మీరు ధనాదాయం కూడా మీకు పెరగబోతున్న పెరగబోతుందని మనం చెప్పుకోవచ్చు. అనుకూలమైన ఫలితాలు అనేవి మీకు రాబోతున్నాయి. ఆర్థికంగా మీరు అభివృద్ధిని సాధించబోతున్నారు. ఉద్యోగంలో ఉన్నవారు పై అధికారులతో ప్రశంసలు అనేవి పొందబోతున్నారు. ఆర్థిక లాభాలు కూడా మీకు రాబోతున్నాయి.